జగ్గయ్యపల్లిలో పెట్రోల్ బంకు ప్రారంభోత్సవం. పాల్గొన్న ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి రైతులకు సేవ చేయడంలో సొసైటీలు ప్రధాన భూమిక పోషిస్తున్నాయని, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో పెట్రోల్ బంక్ ఓపెన్ తీరుతున్న వాహనదారుల కష్టాలు. జమ్మికుంట రైతులకు, వాహనదారులకు నాణ్యమైన పెట్రోల్, డీజిల్ అందించడంలో సొసైటీలు ఉపయోగపడతాయని హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అన్నారు. జమ్మికుంట మండల పరిధిలోని జగ్గయ్యపల్లి గ్రామంలో నూతనంగా పెట్రోల్ బంకును ఆయన ప్రారంభించారు. పెట్రోల్ బంకుతో పాటు ఏటీఎం, ఆయిల్ చేంజ్ 24 గంటల పాటు అందుబాటులోకి తీసుకువచ్చామని, రైతులు, వాహనదారులు దీన్ని ఉపయోగించుకోవాలని కోరారు. అనంతరం సొసైటీ చైర్మన్ పొడగంటి సంపత్ మాట్లాడుతూ, 2018లో డీజిల్ బంకుగా ఏర్పడ్డ ఈ బంకు అనతి కాలంలోనే నాణ్యమైన డీజిల్ అందించి ప్రజల మన్ననలు పొందిందని, రైతుల, వాహనదారులు, ఈ ప్రాంత ప్రజల నుండి వచ్చిన విజ్ఞప్తి మేరకు పెట్రోల్ బంకును కూడా ప్రారంభించనున్నామని, దీనికి సంఘం సభ్యులు, ప్రజలు సహకరించారని అన్నారు. సొసైటీ పరిధిలోని 7 గ్రామాల ప్రజల సహకారం మరవలేనిదని, అందరి సహకారంతో ప్రారంభమైన ఈ బంకు మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో MLA Kaushik Reddy, municipal chairman Takkalapalli Rajeswararao, society chairman Ponaganti Sampath, vice chairman Tirupati Reddy, society CEO Ravi, డైరెక్టర్లు, మాజీ సర్పంచ్లు, సొసైటీ మాజీ సీఈఓ ప్రకాష్ రెడ్డి, ఉమ్మడి కరీంనగర్ వరంగల్ కోఆపరేటివ్ మోటివేటర్ పొడగంటి రాజయ్య, నాయకులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
పెట్రోల్ పంప్ ఓపెన్ చేయడం జరిగింది. దీంతో పాటు ఇవాళ ఏటీఎం కూడా పెట్రోల్ పంప్లో ఉండేటట్టు అదనపు ఫెసిలిటీ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి రైతులకి అద్భుతమైన డీజిల్ కానీ పెట్రోల్ కానీ అందుబాటులో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
జమ్మికుంట సొసైటీ పరిధిలో గల జగ్గయ్యపల్లె గ్రామంలో పెట్రోల్ పంప్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. దానికి వచ్చిన ముఖ్య అతిథిగా వచ్చిన ఎమ్మెల్యే గారికి, కౌన్సిలర్లకు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, మా రైతులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. డైరెక్టర్లందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ పెట్రోల్ పంపు మన రైతులందరికీ అందుబాటులో ఉండే విధంగా, క్వాలిటీ మెయింటైన్ చేసే విధంగా రైతుల కోసం ప్రత్యేకంగా రైతుల దృష్టిలో ఉద్దేశించి పెట్రోల్ పంప్ ఓపెన్ చేయడం జరిగింది. ఇందులో మన ఆయిల్ చేంజ్ మిషన్ కానీ, ఏటీఎం కానీ, 24 అవర్స్ అన్ని సౌకర్యాలు కానీ అన్ని కల్పించినాం. ఈ సందర్భంగా ఈ జగ్గయ్యపల్లి పెట్రోల్ పంప్ చుట్టూ ఉన్న పరిధిలోని చుట్టూ దగ్గర ఉన్న ఊర్లో అందరూ వినియోగించుకోవాలని నా విజ్ఞప్తి. 2018లో డీజిల్ తోటి ఈ పంపు ఓపెన్ చేయడం జరిగింది. పెట్రోల్ అందుబాటులో లేకపోవడం వల్ల రైతులందరూ ఇబ్బంది పడుతుంటే ఇప్పుడు పెట్రోల్, డీజిల్ కలిపి మళ్ళీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఓపెనింగ్కి వచ్చిన రైతులకు కానీ మా నాయకులందరికీ కానీ నా యొక్క కృతజ్ఞత.
సార్, ఎన్ని గ్రామాలు?
20 గ్రామాల ప్రజలకు అందుబాటులో ఉంటుంది పెట్రోల్ పంప్.